గరికపాటి రాజారావు వారసుడు, ప్రజాకళా యాత్రికుడు శ్రీ కన్నెబోయిన అంజయ్య గారికి ఆత్మీయ అభినందన. శ్రీ కన్నెబోయిన అంజయ్య పంతొమ్మిది వందల నలభై ఐదులో రామకృష్ణాపురం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లాలో శ్రీమతి ఆదెమ్మ కోటయ్య పుణ్య దంపతులకు తొలి సంతానంగా జన్మించారు. పదిహేనవ ఏట నుండి కళాకారుడిగా, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి ఖమ్మం జిల్లా అధ్యక్షునిగా, జన చైతన్యంకై నటునిగా, రచయితగా, గాయకుడిగా ఖమ్మం జిల్లా ప్రజల మన్ననలు పొందారు. సాక్షరతా ఉద్యమంలో, సారా వ్యతిరేక ఉద్యమంలో బుర్రకథ కళాకారునిగా తమ కళాన్ని, గళాన్ని సమాజానికి అందించారు శ్రీ అంజయ్య గారు. మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా హేతువాద ఉద్యమంలో పనిచేస్తూ ప్రజలను చైతన్యపరిచారు. ప్రజా కళాకారునిగా గుర్తింపు పొందారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వీరిని కీర్తి అవార్డుతో గౌరవించింది. డెబ్బై వసంతాలు నిండిన కుల, మత ఛాందసాలకు వ్యతిరేకంగా తమ గళాన్ని వినిపిస్తూనే ఉన్నారు. అంజయ్య గారి కళాసేవకు గుర్తింపుగా నెల నెలా వెన్నెల అవార్డు బహుకరిస్తూ వారికి వారికి అరుణారుణ అభినందనలు. ఇట్లు అమరజీవి అన్నాబత్తుల రవీంద్రనాథ్ కళా సాంస్కృతిక సంస్థ, ఖమ్మం కళా పరిషత్తు, ప్రజానాట్య మండలి.